నమస్కారం సార్, నా పేరు కుసుమ కుమారి.
అమ్మా
రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో నేను మా హస్బెండ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ పెట్టడానికి మరి తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఎంఓయూ చేయించుకొని ల్యాండ్కు సంబంధించినటువంటి అన్ని ప్రూఫ్స్ కూడా మేము ముందుకు తీసుకెళ్లి ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేశాం సార్. కానీ ఆ రోజు మరి ఆ గవర్నమెంట్ ఉండడం వల్ల మేము ఆ గవర్నమెంట్కి తొత్తుగా మారకపోవడం వల్ల మాకు గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి సబ్సిడీస్ రాకుండా, బ్యాంకుల్లో రుణాలు కూడా సరిగా మాకు ఇవ్వకుండా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టడం జరిగింది. నేను మా హస్బెండ్ అనేక సార్లు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో విజయవాడ, రాజంపేట తిరిగి తిరిగి అలసిపోయాం సార్. కాబట్టి మా ఇండస్ట్రీని మూతేయడం వల్ల మా హస్బెండ్ మనస్తాపంతో సూసైడ్ చేసుకొని చనిపోయారు సార్. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కన్నా అధికారంలోకి వస్తే మా మా ఇండస్ట్రీకి మీరు చేయూతనిచ్చిస్తే కనుక ఖచ్చితంగా ఇండస్ట్రీని మళ్ళా స్టార్ట్ చేసి నేను బతకడానికి కాదు సార్, పది మందిని బతికించడానికి ఇండస్ట్రీని స్టార్ట్ చేసి మినిమం ఐదు వందల మంది నుంచి ఏడు వందల మంది వరకు ఉపాధి కల్పిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను సార్. ఈ యొక్క విషయాన్ని మీ రెడ్ బుక్ లో నోట్ నోట్ చేసుకుని ఖచ్చితంగా నాకు గవర్నమెంట్ వచ్చినప్పుడు సహకరించాలని చెప్పి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను సార్.
Thank you Kusuma. ఐదు కోట్ల ఆంధ్రులు తెలుసుకోవాల్సిన విషయం, ఈరోజు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమలన్నిటికీ పార్టీ పేర్లు రుద్దుతున్నారు. మనందరూ తెలుసు, అమర్ రాజా బ్యాటరీ ఆంధ్ర రాష్ట్రంలో highest tax paying company, highest పన్ను కడతారు. అమర్ రాజా సీఈఓ జయదేవ్ గల్లా, ఆయన తెలుగుదేశం పార్టీ ఎంపీ. కావాలని అమర్ రాజాని వేధించి వేధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పంపించారు, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు, అందరినీ పంపించి ఇబ్బంది పెట్టారు. ఇంకా అది తట్టుకోలేక అమర్ రాజా బ్యాటరీ ఎక్స్పాన్షన్ తెలంగాణ రాష్ట్రంలో చేసింది. దాదాపు ఇరవై వేల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తుంది. కుస్మా గారు కూడా బాధితురాలు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులని ఆమెను కూడా ఇబ్బంది పెట్టారు. చట్టం ప్రకారం రావాల్సిన సబ్సిడీలు రాకుండా ఆమెను ఇబ్బంది పెట్టారు. ఈ సభాముఖంగా ప్రజలందరినీ ఆలోచించమని నేను కోరుతున్నా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఇప్పుడు ఏనాడైనా భారతీ సిమెంట్స్ ఇబ్బంది పెట్టామా? ఏనాడైనా సాక్షి పేపర్, సాక్షి టీవీని ఇబ్బంది పెట్టామా? ఏనాడైనా సాండూర్ పవర్ ప్లాంట్ జోలికి మేము వెళ్ళామా? చంద్రబాబు నాయుడు గారు నమ్మేది ఒకటే, రాజకీయాలు ఐదు సంవత్సరాలు మూడు నెలలు చేద్దాం, మిగతా నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు పార్టీలు అతీతంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, అందరికీ ఉద్యోగాలు ఉపాధి కల్పిద్దాం. ఈ రోజు ఈ ప్రభుత్వ చేతకంతనం వల్ల పీపీఎల్ రద్దు చేశారు. అనేక పరిశ్రమలు పక్క రాష్ట్రానికి పంపించారు. అడుగడుగున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టిన వాళ్ళని వేధించారు. ఇంకా చిన్న చిన్న క్వారీ ఓనర్లు, మైన్ ఓనర్ల దగ్గర నుంచి కూడా ఇక్కడ ఉన్నాడు ఒక వ్యక్తి, పాపాల మిథున్ రెడ్డి, సన్ ఆఫ్ పాపాల పెద్దిరెడ్డి.
అతను మైన్ ఓనర్ల దగ్గర నుంచి మైన్లు కూడా లాక్కున్నాడు, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు. దీనివల్ల నష్టపోయింది ఆంధ్ర రాష్ట్ర యువత. ఈరోజు ఎవరు కానీ వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా లేరు. ఒక్క పరిశ్రమ రాలే గత ఐదు సంవత్సరాలుగా. అడుగడుగున యువత ఇబ్బంది పడుతుంది. ఈ ప్రభుత్వ రాజకీయ వేధింపుల వల్ల యువత తీవ్రంగా నష్టపోతుంది. అందుకే ఆ ఫ్యాన్ కి కరెంటు షాక్ ఇవ్వాల్సిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర యువత పైన ఉందని ఈ సభాముఖం తెలుపుతున్నా. అమ్మా, ఇంకెంత నెలే మన ప్రభుత్వం వస్తుంది. మీకే కాదు, ఎంఎస్ఎంఈ ఏర్పాటు చేసిన అనేక మందికి సబ్సిడీలు ఇవ్వకుండా ఈ ప్రభుత్వం వేధిస్తుంది. దానికి కారణం ఒకటి ఉంది తల్లి, ఇండస్ట్రీస్ IT శాఖ మంత్రి కోడిగుడ్డు మంత్రి తల్లి. పరిశ్రమలు ఎప్పుడు తీసుకొస్తావా అంటే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అంటాడు తల్లి. ఇంకా అలాంటి వాడు మంత్రిగా ఉంటే మన పరిస్థితి ఏమవుతుంది? అందుకే కోడిగుడ్డు మంత్రికి ఆమ్లెట్ వేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. మీరేం కంగారు పడదామో, ఒక నెలలో మన ప్రభుత్వం వస్తుంది. ఎంఎస్ఎంఈస్ కి పెండింగ్ ఇన్సెంటివ్స్ అన్ని ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you అమ్మా.
Thank you కుసుమ గారు. Lokesh గారు,
మైక్ ఎక్కడుంది ఇప్పుడు?
సో మైక్ అందుబాటులోకి వచ్చేలాగా నాది ఒక చిన్న ప్రశ్న సార్.
చెప్పండి, అడగండి.
రైట్, కూర్చోండి.
నువ్వు
కుసుమ గారు ప్రశ్న విన్న తర్వాత నాకు కూడా ఒక డౌట్ వస్తుంది. ఇప్పుడు మీ రెడ్ బుక్ అనేది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళిపోయినట్టుంది. మరి దీనివల్ల లాభం జరుగుతుందంటారా, నష్టం జరుగుతుందంటారా? అంటే ప్రతి ఒక్కళ్ళు రెడ్ బుక్ లో నోట్ చేసుకోండి, ప్రతీకారం తీర్చుకోండి అంటాం అనేది కరెక్ట్ అంటారా?
రెండు వేల పంతొమ్మిది ముందల రెండు వేల పంతొమ్మిది ముందల lokesh పైన ఒక్క కేసు లేదు. అలాంటిది lokesh పైన ఈరోజు ఇరవై మూడు కేసులు పెట్టారు. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ముందల ఏనాడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళా. అలాంటిది ఇప్పటికీ ఆరో ఏడు సార్లు నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు తల్లి. పోలీస్ స్టేషన్ కాస్త అత్తగారి ఇల్లాగా మారిపోయింది తల్లి. అమ్మా, ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారి పైన ఇరవై మూడు కేసులు పెట్టారు. ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైలుకి పంపించాడు. అయినా సింహం సింహమే కదా తల్లి, బయట ఉన్నా జైల్లో ఉన్నా ఒకటే కదా తల్లి. అందుకే సింహం బయటకు వచ్చిన తర్వాత జగన్ని వేటాడుతుంది, వదిలిపెట్టదు. ఒక నెలలో జగన్ చిక్కుంటాం ఖాయం తల్లి. అమ్మా, ఆనాడే చెప్పా, జగన్కే చెప్పా, నేను ఈ కేసులకి భయపడను, మీ lokesh తగ్గేదే లేదు. రే బాంబులకే భయపడిన కుటుంబం మాది జగన్. నువ్వు పెట్టే చిల్లర కేసులు మేం భయపడతామా? పెట్టే అన్ని కేసులు పెడతావు. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి, ఏనాడు మేము తప్పు చేయలా. అందుకే పరదాలు లేకుండా మేము ప్రజల్లో తిరగలుగుతున్నాం. నీలాగా తండ్రిని అడ్డంగా పెట్టుకుని సిమెంట్ ఫ్యాక్టరీలు మేము ఏనాడు కట్టుకోలే. నీలాగా తండ్రిని అడ్డం పెట్టుకుని పేపర్ టీవీ ఏనాడు మేము స్థాపించలా. నీతి నిజాయితీగా మేము బతికాం. అదే ఈరోజు మాకు శ్రీరామ రక్షం.
కానీ ఎర్ర బుక్ పెట్టాదని. ఎర్ర బుక్ ఎందుకు పెట్టానంటే ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ పైన యాక్షన్ తీసుకుని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించడానికి నేను వెనకాడను తల్లి. రాజ్యాంగం కొంతమందికి బాధ్యతలు ఇస్తుంది, చట్టాలు అందరికీ సమంగా అమలు చేయాలి. కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాల్లాగా మార్చకూడదు. అందుకే ఆ పాఠం నేర్పించేదానికే నేను ఎర్రబుక్కు పెట్టాను. పేర్లు రాసుకున్నా, రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, తప్పు చేసిన మేము వదలబెట్టాం, తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి చేసిన తప్పుకి చట్టంలో క్లియర్గా ఉంటే జైలుకు కూడా పంపించడానికి నేను వెనకాడను.
రాజంపేట సాక్షిగా అద్భుతమైన క్లారిటీ ఇచ్చారు సార్. మాట్లాడండి.
నా పేరు ఇందు, మా రాజంపేట. వైఎస్ వివేకానంద గారు మరణించారు కదా, వైఎస్ వివేకానంద రెడ్డి గారు మరణించారు కదా, అతన్ని అతి దారుణంగా చంపేశారని జగన్మోహన్ పైనే నింద మోపారు, సార్ చంద్రబాబు గారి పైన నింద మోపారు. ఇప్పుడేమో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే అంటున్నారు జగనే చంపేశారు అని. దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
అమ్మా, నిజం గడప దాటి లోపల అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వస్తుందని పెద్దలు అంటారు. ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో సొంత బాబాయిని చంపేసి ఆ నిండా చంద్రబాబు నాయుడు గారి పైన వేశారు. మనం ఆనాడు చూసాం, సాక్షిలో ఫుల్ పేజ్ నారాసుడ రక్త చరిత్రను కూడా రాశారు. ప్రజలు ఆ ట్రాప్ లో పడిపోయారు తల్లి. కానీ నిజం నిప్పు లాంటి తల్లి. ఈ రోజు నిజం సునీత గారి రూపంలో బయటకు వచ్చింది. సునీత గారు ఎలా అవినాష్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారో చూసాం కదా, ఎలా అడుగడుగునో అడుగడుగునో వాళ్ళు ప్రశ్నిస్తున్నారో చూసాం కదా. ఇప్పుడన్నా నిజం అర్థమైందా చెల్లి? ఇప్పుడు అర్థమైంది కదా ఎవరు చనిపోయారు, ఎవరు చంపారో. చంద్రబాబు నాయుడు గారు ఏనాడు హత్య రాజకీయాలు ప్రోత్సహించాల. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ మత ఘర్షణలు ప్రోత్సహించాల. చంద్రబాబు గారు ఎప్పుడు ఆలోచించేది పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి భవిత ఉండాలి, తెలుగులు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా అన్ని రంగాల్లో నంబర్ వన్ గా ఉండాలి. ఆ లక్ష్యంతో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు గారి వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాం, పెట్టుబడులు తీసుకొచ్చాం, పదిహేను లక్షల మందికి ఉపాధి కల్పించాం తల్లి. ఆనాడు రెండు వేల పద్నాలుగులో మన పనులు ప్రారంభించాం తల్లి. రెండు వేల పంతొమ్మిదిలో బ్రేక్ వచ్చింది. అందుకే తెలుగుదేశం పార్టీని గెలిపించండి, ఆగిపోయిన పనులని ముందలు తీసుకెళ్తాం. కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా సమగ్ర అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటా చెల్లమ్మ. Thank you.
Right, సంతృప్తికరమైన సమాధానం వచ్చింది అనుకుంటాను lokesh గారి దగ్గర నుంచి. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరండి? మరొక ప్రశ్న.
అక్కడ ఉంటుంది కదా నెక్స్ట్.
రైట్ రైట్ ఇక్కడ ఇక్కడ ఉందండి.
అందరి చేతులు ఎత్తుతున్నారా? మైక్ ఇచ్చాడు.